మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. చాలామంది ఎగ్జామ్ ఒక్క నిమిషమైనా లేట్ అయినా రానియట్లేదు అని అంటా ఉన్నారు. ఎందుకు ఒక్క నిమిషం లేట్గా వెళ్ళాలి? ఒక గంట, గంటన్నర, రెండు గంటల ముందు వెళ్ళండి. హైదరాబాద్ లాంటి నగరాలకు సంబంధించి తీసుకున్నప్పుడు ఏం జరుగుతూ ఉంది అంటే, హైదరాబాద్కు సంబంధించిన నగరాలు ఆ రో కాలేజ్ ఆ ప్రిమిసెస్లోనే ఉంటుంది, మీకు దొరకదు. గంట పట్టుద్ది మీరు ఎతకటానికి. అక్కడ పోయిన తర్వాత మీకు ఆ వాతావరణం కూడా కనెక్ట్ కావాలి కదా. ఒక గంట, గంటన్నర, రెండు గంటల ముందే వెళ్ళండి. సో ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను విద్యార్థులకి, ఎగ్జామ్స్ రాసే నిరుద్యోగ యువతకి సంబంధించి ఇతర డిపార్ట్మెంటల్ టెస్టులు రాసే వాళ్ళకి ముందుగా తెలియజేస్తాను. అందుకోసం రోజువారీ కార్యక్రమాలు ఉంటూనే ఉంటాయి ఎప్పుడు. అందుకోసం మీరు ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒక్క నిమిషం లేట్ అయితే రానియట్లేదు, ఎవరు అంత లేట్గా వెళ్ళమన్నారు. సో అందుకోసం అవసరమైతే ముందే వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. లేదే మీ లైఫ్కి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి ముందు వెళ్ళటం వల్ల పెద్ద నష్టం లేదని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you ఉండాలి పెద్దలారా మిత్రులారా.